మనం డబ్బుని పొదుపు చేస్తే జీవితంలో ఉన్నత స్థాయిలోకి వెళ్తాము, ఇల్లులు కట్టుకోవడం అన్ని విధాలా సౌకర్యంగా బాగుంటుంది. అదేవిధంగా మన మాటని అదుపు, దాన్ని కూడా పొదుపు చేస్తే జీవితం చాలా బాగుంటుందని విషయం తెలిసింది కొంతమందికి. ఎక్కువగా మాట్లాడితే లోకువైపోతాం, చులకనైపోతాం అని చెప్పి తక్కువ మాట్లాడతారు. ఆ తక్కువ మాట్లాడటంలోనే అర్థవంతంగా అవసరమైన పదాలు మాట్లాడాలి. మేకపోతు గాంభీర్యం అంటారు. అలాగా నటించవలసిన అవసరం కూడా లేదు. మనం మర్యాదగా ఎదుటి వాళ్ళతో ఉన్ నిదానంగా మాట్లాడగలిగితే, ఈ పదాలు అనటానికి చాలా బాగున్నాయి, కానీ విషయం తెలిసింది ఎందరికీ? చాలా తక్కువ మందికి తెలుసు. దీని గురించి సబ్జెక్టు మేము స్టార్టింగ్లో పెట్టాము. మా చిన్నప్పటి నుంచి అందరూ చెప్తున్నారు, నీతి, నిజాయితీ, మంచితనం, లౌక్యంగా మాట్లాడటం, అందరితో మంచిగా మాట్లాడటం అంటే అర్థం ఏంటి అని. లౌక్యంగా మాట్లాడటం అంటే అతి తెలివిగా మాట్లాడటం, అది మనకు అవసరం లేదనుకోండి. ఇలా ఎందుకు చెప్పాల్సి వస్తుంది అంటే, మనము ఊహ తెలిసిన దగ్గర నుంచి, మాట్లాడటం వచ్చిన దగ్గర నుంచి మనము పద్ధతిగా మాట్లాడితే మన జీవితకాలం చివరి రోజుల్లో మనం శారీరకంగా బాగోనప్పుడు మనకి సేవ చేసేవాళ్ళు మన అదృష్టం కొద్దీ చేయించుకోకుండా వెళ్ళిపోతే పర్లేదు. ఒకరి చేత సేవ చేయించుకునే ప పరిస్థితి వచ్చినప్పుడు ఇలాంటి వాళ్ళకి నేను చేయడం ఏంటి అనే మాట అనిపించుకోవాల్సిన పని ఉండదు. ప్రతి ఒక్క మనిషి అర్థం చేసుకోవాల్సిన నిజం, తెలుసుకోవాల్సిన అవసరం, ప్రతి నిమిషం గుర్తుపెట్టుకోవాల్సిన పని ఎంతైనా ఉంది. మనం అనుకుంటాం, అప్పుడు చూడొచ్చులే, ఇప్పుడు బాగుంది కదా అని చెప్పి ఎంత పడితే అంత మాట్లాడతారు. నోటుతో ఎంత పడితే అంత మాట్లాడినప్పుడు ఎంత పడితే అంత దానం చేయొచ్చు కదా. ఆ విషయంలో ఎవరికి ఇష్టం ఉండదు. దురదృష్టకరమైన విషయం ఏంటంటే, కాగితాలు రేకు ముక్కలకి ఉన్న విలువ మనుషులకి మాటలకి ఉండదు. మనుషుల యొక్క కష్టాలకి అభిప్రాయాలకి విలువనివ్వరు. మనకి ఎవరు నేర్పారో కదా గురువుగారు, మీ దయ వల్ల వాటి నుంచి బయటకు వచ్చేసాను. మీకు చాలా రుణపడి ఉంటాను గురువుగారు. ఓం శ్రీ గురు రమణ.